ప్రారంభోత్సవం కేటీఆర్. హైదరాబాద్. ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీని నెలకొల్పిన తొలి, ఏకైక రాష్ట్రంగా Telangana నిలుస్తుందని మంత్రి కె టి రామారావు శుక్రవారం మాట్లాడుతూ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ఏకకాలంలో తొమ్మిది వైద్య కళాశాలలను ప్రారంభించి బీఆర్ఎస్ ప్రభుత్వం చరిత్ర సృష్టిస్తుందని అన్నారు. కామారెడ్డిలో జరిగే కార్యక్రమంలో మంత్రి టి హరీశ్రావు పాల్గొంటారు. జనగాం, నిర్మల్, కామారెడ్డి, కరీంనగర్, సిరిసిల్ల, ఆసిఫాబాద్, భూపాలపల్లి, వికారాబాద్, ఖమ్మం జిల్లాల్లో కొత్త మెడికల్ కాలేజీలు ఏర్పాటు కానున్నాయి. కళాశాలలు ప్రారంభించే తొమ్మిది పట్టణాల్లో ప్రతి జిల్లాలో దాదాపు పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది పాల్గొనే భారీ ర్యాలీలు నిర్వహించాలని మంత్రి సూచించారు. వైద్య కళాశాల ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి పాల్గొనే అవకాశం ఉంది. కామారెడ్డిలో ప్రారంభోత్సవ కార్యక్రమానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి టి హరీష్ రావు హాజరయ్యే అవకాశం ఉంది. జిల్లాలో ఒక మెడికల్ కాలేజీని ఏర్పాటు చేస్తే జిల్లాలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల ప్రజలకు మేలు జరుగుతుంది. ఆయా జిల్లాల మంత్రులు, ఎమ్మెల్యేలు కార్యక్రమాలకు హాజరై సక్రమంగా నిర్వహించాలని సూచించారు. ఈ కార్యక్రమాలకు యువత, విద్యార్థులను ఆహ్వానించాలని, ప్రతి జిల్లాలో ఒక వైద్య కళాశాల ఏర్పాటు వల్ల కలిగే ప్రయోజనాలపై ప్రజల్లో అవగాహన కల్పించాలని మంత్రి అన్నారు. Telangana లో మెడికల్ కాలేజీల ఏర్పాటులో బీజేపీ, కాంగ్రెస్ వైఫల్యాలను ప్రజలకు వివరించాలని మంత్రులు, ఎమ్మెల్యేలను ఉద్దేశించి రామారావు అన్నారు. రెండు వేల పద్నాలుగులో ఎంబీబీఎస్ సీట్ల విషయంలో అట్టడుగున నిలిచిన Telangana ఇప్పుడు అత్యధిక ఎంబీబీఎస్ సీట్లతో అగ్రస్థానానికి చేరుకుందని మంత్రులతో మాట్లాడిన వైద్యారోగ్య శాఖ మంత్రి హరీశ్రావు అన్నారు. ప్రతి లక్ష మందికి Telangana లో ఇరవై రెండు ఎంబీబీఎస్ సీట్లు రావడం దేశంలోనే అపూర్వమైన విజయం. ఈ ఏడాది దేశవ్యాప్తంగా పెరిగిన ఎంబీబీఎస్ సీట్లలో నలభై మూడు శాతం Telangana నుంచే వచ్చినట్లు హరీశ్రావు తెలిపారు. దేశవ్యాప్తంగా నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించినా Telangana కు ఒక్క కాలేజీ కూడా మంజూరు కాలేదన్నారు. యాభై ఏళ్ల కాంగ్రెస్ హయాంలో Telangana లో ఒకటి నిజామాబాద్, ఆదిలాబాద్లో రెండు మెడికల్ కాలేజీలు మాత్రమే ఏర్పాటయ్యాయన్నారు.